ప్రియా సహోదరి సహోదరులారా, బైబిల్లోని యేసు సిలువపై పలికిన 7 మాటలు చాలా ముఖ్యమైనవి. ప్రతి మాటలో ఒక ప్రేమ, క్షమ, రక్షణ ఉన్నది. ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటగా, Father, forgive them, for they do not know what they are doing. Luke chapter 23, verse 34. యేసు మొదటి మాట క్షమాపణ. తనను సిలువ వేసిన వారికి క్షమాపణ కోరాడు. ఇది ఆయన అనంతమైన ప్రేమను చూపుతుంది. మనం ఎవరైనా తప్పు చేస్తే వెంటనే కోపం వస్తుంది. కాని యేసు శత్రువులను కూడా క్షమించాడు. ఆయన చెప్పినది, మనిషి అజ్ఞానంతో చేస్తాడు, దయ చూపించు. ఇది ఫర్గివ్నెస్ is power అనే పాఠం. మనం కూడా క్షమించడం నేర్చుకోవాలి. క్షమించడం అంటే బలహీనత కాదు, అది బలమైన హృదయం. ఈ మాట మన జీవితంలో శాంతిని నింపుతుంది. రెండవ మాట, Truly I tell you, today you will be with me in paradise. Luke chapter 23 verse 43. రక్షణ. యేసుతో పాటు ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. ఒకడు హేళన చేశాడు, మరొకడు పశ్చాత్తాపం చెందాడు. ఆ పశ్చాత్తాపబడిన దొంగను యేసు పరలోకానికి ఆహ్వానించాడు. ఇది రిపెంటెన్స్ హ్యాస్ పవర్ అనే సత్యం. చివరి క్షణంలో అయినా హృదయం మార్చుకుంటే రక్షణ లభిస్తుంది. ఇది మనకు ఆశనిస్తుంది, ఎప్పుడూ ఆలస్యం కాదు దేవుని వైపు తిరగడానికి. ఆయన దయ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. పాపి కూడా మారవచ్చు అని ఇది చూపిస్తుంది. ఈ మాట మనకు కొత్త జీవితం కలిగిస్తుంది. మూడవ మాట, Woman, here is your son, here is your mother. John chapter 19 verses 26 to 27. ప్రేమను చూపాడు, కుటుంబం విలువను తెలిపాడు. యేసు తన తల్లి మరియను శిష్యుడు యోహానుకు అప్పగించాడు. ఇది ఆయన ప్రేమ, బాధ్యతను తెలియజేస్తుంది. సిలువలో కష్టంలో ఉన్నప్పటికీ తల్లి గురించి ఆలోచించాడు. ఇది కుటుంబ విలువను మనకు గుర్తుచేస్తుంది. దేవుడు కుటుంబాన్ని విలువైన బహుమతిగా ఇచ్చాడు. మనం తల్లిదండ్రులను గౌరవించాలి. మనం బిజీగా ఉన్నా వాళ్ళ గురించి ఆలోచించాలి. ఇది లవ్ అండ్ రెస్పాన్సిబిలిటీ అనే పాఠం. క్రీస్తు ప్రేమలో కుటుంబం ముఖ్యమైనది. ఈ మాట మనకు హృదయానికి దగ్గరగా ఉంటుంది. నాలుగవ మాట, My God, my God, why have you forsaken me? Matthew chapter 27 verse 46. మన పాపాల భారం తనపై వేసుకున్నాడు. ఇది అత్యంత హృదయాన్ని తాకే మాట. యేసు మన పాపాలన్నిటి భారాన్ని భరించాడు. ఆ సమయంలో దేవుని నుంచి వేరుపడ్డట్టు అనిపించింది. ఇది ఆయన చేసిన బలి యొక్క లోతును చూపిస్తుంది. ఆయన నొప్పి మన విమోచన కోసం. ఆయన ఒంటరితనం మనకు రక్షణ ఇచ్చింది. ఇది సాక్రిఫైస్ ఆఫ్ లవ్ అనే పాఠం. మనం పాపం చేస్తే దేవుణ్ణి దూరమవుతాం. యేసు ఆ వేరుపు తనపై వేసుకున్నాడు. ఈ మాట ఆయన త్యాగాన్ని మరింత స్పష్టంగా చూపిస్తుంది.
ఐదవ మాట, I thirst. John chapter 19 verse 28. యేసు పూర్తిగా మనిషిగా దాహాన్ని అనుభవించాడు. ఇది చిన్న మాటైనా లోతైనది. యేసు పూర్తిగా మనిషిగా దాహాన్ని అనుభవించాడు. ఇది ఆయన మనిషితనాన్ని చూపిస్తుంది. ఆయన శరీరం బలహీనమైంది. అదే సమయంలో ఆయన ఆత్మికంగా మన రక్షణ కోసం దాహపడ్డాడు. ఇది హ్యుమానిటీ ఆఫ్ క్రైస్ట్ అనే పాఠం. ఆయన మనలాంటి భావాలను అనుభవించాడు. మనం కూడా కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన మనల్ని అర్థం చేసుకుంటాడు. ఈ మాటలో ఆయన దయసహనము కనిపిస్తాయి. ఇది ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడో తెలియజేస్తుంది. ఆరవ మాట, It is finished. John chapter 19 verse 30. రక్షణ కార్యం పూర్తయిందని ప్రకటించాడు. యేసు తన రక్షణ కార్యం పూర్తయింది అని ప్రకటించాడు. పాపం, మరణంపై విజయాన్ని సాధించాడు. రక్షణ యొక్క మార్గం తెరవబడింది. ఇది చరిత్రలో అత్యంత ముఖ్యమైన క్షణం. గాడ్స్ ప్లాన్ కంప్లీటెడ్ అనే పాఠం. యేసు రాకముందు చేసిన ప్రవచనాలు అన్నీ నెరవేరాయి. ఇది మన విశ్వాసానికి పునాది. ఆయన త్యాగం వల్ల మనకు విమోచన లభించింది. ఈ మాట విజయం యొక్క ప్రకటన. మన జీవితంలో కూడా విశ్వాసంతో it is finished అనగలము. ఏడవ మాట, Father, into your hands I commit my spirit. Luke chapter 23 verse 46. తన ప్రాణం దేవుని చేతిలో అప్పగించాడు. యేసు తన ఆత్మను దేవుని చేతుల్లో అప్పగించాడు. ఇది సంపూర్ణ విశ్వాసాన్ని చూపుతుంది. ఆయన మరణంలో కూడా దేవునిపై ఆధారపడ్డాడు. ఇది కంప్లీట్ ట్రస్ట్ ఇన్ గాడ్ అనే పాఠం. మనం చివరి వరకు విశ్వాసంలో ఉండాలి. మన ప్రాణం దేవుని వరం. జీవితం, మరణం అన్నీ ఆయన చేతుల్లోనే ఉంటాయి. ఈ మాట మనకు ధైర్యమిస్తుంది. మనం కూడా మన ఆత్మను దేవునికి అప్పగించాలి. ఇది చివరి ప్రార్థనైనా నిత్యజీవం యొక్క ఆరంభం. యేసు శిలువపై పలికిన ఈ 7 మాటలు మనకు జీవన మార్గదర్శకాలు. మన రోజువారీ జీవితంలో ఈ బోధనలు ఆచరిద్దాం. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.